Chirala లో మందుబాబులకు గుణపాఠం వచ్చేలా తీర్పునిచ్చింది కోర్టు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారికి ఫైన్తో పాటు జైలు శిక్ష వేస్తున్న కోర్టులు సరికొత్త పందానెన్నుకున్నాయి. నేరస్తుల్లో సామాజిక స్పృహ కలిగేలా వినూత్నంగా శిక్ష విధించారు Chirala అదనపు junior civil judge J Katyayani. Drunk and drive కేసులో పది మంది మందుబాబులకు మూడు రోజుల పాటు కోర్టు ప్రాంగణంని శుభ్రపరచాలని ఆదేశించారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కోర్టు హాల్తో పాటు పరిసరాలు క్లీన్ చేయాలని ఆర్డర్ వేశారు. ఇలాంటి తీర్పులతో మందుబాబుల ప్రవర్తనలో మార్పు వస్తుందని పలువురు న్యాయవాదులు భావిస్తున్నారు.
Hello hello chalo chalo kilo sale.
South India shopping మాల్లో శ్రావణ మాసం భారీ డిస్కౌంట్స్ తో సరికొత్తగా blockbuster number one kilo sale. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి మరియు పెళ్లిళ్లకు కావాల్సిన అన్ని రకాల వస్త్రాలు కంచి పట్టు చీరలపై కేజీ కొనండి, కేజీ ఉచితంగా పొందండి. South India shopping mall.
Chirala లో మందుబాబులకు గుణపాఠం వచ్చేలా తీర్పునిచ్చింది కోర్టు. మద్యం సేవించి వాహనాలు నడుపుతున్న వారికి ఫైన్తో పాటు జైలు శిక్ష వేస్తున్న కోర్టులు సరికొత్త పందానెన్నుకున్నాయి. నేరస్తుల్లో సామాజిక స్పృహ కలిగేలా వినూత్నంగా శిక్ష విధించారు Chirala అదనపు junior civil judge J Katyayani. Drunk and drive కేసులో పది మంది మందుబాబులకు మూడు రోజుల పాటు కోర్టు ప్రాంగణంని శుభ్రపరచాలని ఆదేశించారు. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కోర్టు హాల్తో పాటు పరిసరాలు క్లీన్ చేయాలని ఆర్డర్ వేశారు. ఇలాంటి తీర్పులతో మందుబాబుల ప్రవర్తనలో మార్పు వస్తుందని పలువురు న్యాయవాదులు భావిస్తున్నారు.